హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో పాత సంవత్సరానికి బాయ్ చెప్పేసి కొత్త సంవత్సరానికి welcome చేశారు కదా. సో అలాగే పాత క్యాలెండర్స్ని పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలనేది కూడా చూసేసేయండి. సో మీ ఇంట్లో కానీ ఇలాంటి పాత క్యాలెండర్స్ ఉంటే వాటిని వేస్ట్ చేయకుండా చక్కగా మీరు రీయూజ్ చేసుకోవచ్చండి. సో నా ఐడియాస్ అండ్ టిప్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మొదటగా అయితే టిప్ నెంబర్ వన్, ఇలా నేనైతే ఒక క్యాలెండర్ తీసుకున్నానండి. ఇందులో దేవుడి ఫొటోస్ ఉన్నాయి కదా, సో దానికి సంబంధించిన క్యాలెండర్ అయితే తీసుకున్నాను. పై పైన ఉన్న ఈ స్టిక్ భాగాన్ని అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకు కావాల్సింది కింద ఉన్న దేవుడి ఫోటో కాబట్టి సో ఈ స్టిక్ను కూడా పడేయకుండా దీన్ని చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. దాన్ని ఎలాగో నెక్స్ట్ టిప్లో అయితే మీకు షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, వీటిని అయితే పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు నాకు కావాల్సిన దేవుడి ఫోటో ఒకటి తీసుకొని దాని మీద నాకు కావాల్సిన సైజులో ఒక ప్లేట్ అనేది పెట్టుకొని సర్కిల్ అనేది గీసుకుంటున్నానండి. ఇలా మార్క్ చేసుకుంటే మీకు కటింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సిజర్ సాయంతో ఆ దేవుడి ఫోటోని అనేది కట్ చేసేసుకోండి. ఇలాగ మీరు దేవుడి ఫోటోనే కాదండి, బేబీస్ ఫొటోస్ ఉన్నా ఏదైనా సీనరీస్ ఉన్నా వాటిని కూడా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మచ్చుకి దేవుడి ఫోటో అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా చక్కగా నేనైతే ఒక సర్క్యులర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనం కేక్ కటింగ్స్ అనేది చేస్తుంటాం కదండి ఇంట్లో, సో దానికి వచ్చిన బేస్ని అయితే తీసుకున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంటుందని. ఇది కాకపోయినా మీ దగ్గర ఏదైనా కార్డ్బోర్డ్ ఉన్నా దాన్ని తీసుకోవచ్చు. సో ఈ కేక్ బేస్ మీద నేను కట్ చేసుకున్న దేవుడి ఫోటోని అయితే ఇలాగ గ్లూ సాయంతో ఫెవికాల్ సాయంతో అంటించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అంటించేసుకోవాలి. అంటించుకున్న తర్వాత ఇప్పుడు బార్డర్ అనేది కాస్త మనకి వైట్గా ఉంది కదా, దాన్ని కొంచెం డిజైనర్గా మార్చుకోవడానికి నేను వచ్చి ఒక స్కెచ్ తీసుకొని చక్కగా నాకు ఇష్టమైన మెలికల ముగ్గు అనేది వేసుకుంటున్నాను. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు, చక్కగా అలంకరించుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రీ హ్యాండ్ స్కెచ్ అనేది కొంచెం వేసేసుకుంటున్నాను. సో ఫైనల్గా వేసిన తర్వాత చూడండి, లుక్ అయితే సూపర్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా తయారైపోయిందో. సో ఇప్పుడు ఇది వచ్చి మా బాబుకి షేర్వాణికి వచ్చిన ట్యాగ్ అండి. ఊడిపోతే దీన్ని అయితే నేను ఈ కుచ్చు బాగుందని చెప్పి దీనికి కింద బేస్లో అయితే టేప్ సహాయంతో ఇలా అంటించేసాను. అలాగే రాఖీకి థ్రెడ్ వస్తుంది కదండి, ఆ థ్రెడ్ని తీసుకొని పైన హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా పైన అయితే టేప్ సహాయంతో అంటించేసుకుంటున్నాను. ఫైనల్గా మన ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, రూపాయి ఖర్చు పెట్టకుండా ఎంత అందమైన వాల్ హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోయింది. అది కూడా నాకు ఎంతో ఇష్టమైన విఘ్నేశ్వరుని అయితే పెట్టి తయారు చేసుకున్నాను. సో ఇది గుమ్మంకి ఎదురుగా కానీ లేకపోతే డైనింగ్ రూమ్లో కానీ ఎక్కడైనా కూడా మీరు చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. సో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మంచి డెకర్ పీస్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టిప్ నెంబర్ టూ చూసేద్దాం. ఇప్పుడు అదే క్యాలెండర్లో ఇంకా మిగతా దేవుడి ఫొటోస్ ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, హనుమంతుడు కానీ గరుత్మంతుడు కానీ ఇలా మనకి కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. నేను హనుమంతుడి ఫోటో అయితే సెలెక్ట్ చేసుకొని ఇలా ఒక సర్కిల్ షేప్ గీసుకొని కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చిన్నవి రెండు వచ్చాయి, రెండు హనుమంతుడి ఫొటోసే తీసుకున్నాను. తర్వాత వీటిని వచ్చి ఎప్పికి మనకి లోపల ఎప్పి పెట్టి న్యూడిల్స్ పెట్టినప్పుడు లోపల అట్ట వస్తుంది కదా, ఆ అట్టనైతే తీసుకుని ఈ ఫొటోస్ పెట్టి అదే షేప్లోకి అయితే కట్ చేసుకుంటున్నాను, రౌండ్ షేప్లోకి. ఇప్పుడు వీటిని ఈ ఎప్పికి వచ్చిన అట్ట మీద అంటించేసుకోవాలండి. అంటించుకున్న తర్వాత ఇవి రెండింటిని కూడా కలిపి వెనక ముందు వచ్చేలాగా ఇలా అంటించుకోవాలి. మనకి ఎటు తిప్పినా కూడా మనకి హనుమంతుడు కనిపించేలాగా అంటించేసుకోవాలి. తర్వాత నా దగ్గర కొత్త రబ్బర్ బ్యాండ్ అనేది ఒకటి ఉందండి, వాడకుండా ఉండేది. సో దాన్ని దాన్ని మనం ప్రిపేర్ చేసిన హనుమంతుడి దానికి ఇలాగ స్టిఫ్గా అయితే సెట్ చేసుకున్నాను. తర్వాత రాఖీలో వచ్చిన పూసలు బీడ్స్ని వేస్ట్ కాకుండా మనం ప్రిపేర్ చేసిన ఈ ఫోటోకి అయితే ఇలా కుట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసాం కదండి, కుట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. సో ఇలాగైతే కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఏది కూడా అనవసరంగా అంటే కొని ఏది వాడడం లేదండి, అన్నీ రీయూస్, పాత వస్తువుల్ని రీయూస్ చేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా పైన రాఖీకున్న దారం కట్టేశాను, ట్యాగ్ లాగైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు, మంచి కీ చైన్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కీ చైన్ అని కాదు, హ్యాండ్ బ్యాగ్స్కి తగిలించుకోవచ్చు, పిల్లల స్కూల్ బ్యాగ్కి తగిలించుకోవచ్చు, మనకి మనీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, మనీ పెట్టుకునే బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా తగిలించుకోవచ్చు. నేనైతే కీ చైన్గా అయితే మీకు చూపిస్తున్నాను. చూసారా, ఎంత చాలా మందికి దేవుడి బొమ్మలున్న కీ చైన్స్ని క్యారీ చేసే అలవాటు ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకైతే ఇలాగ రూపాయి ఖర్చు లేకుండా మంచి కీ చైన్ అయితే రెడీ చేసి ఇవ్వచ్చండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ త్రీ చూసేద్దాము. సో ఇప్పుడు ఇందాక మనం కట్ చేసుకున్న క్యాలెండర్లో కొన్ని షీట్స్ మిగిలాయి కదా, వాటికి మధ్యలోకి ఇలాగ నేను ఒక నాడా అయితే ఉందండి నా దగ్గర థ్రెడ్. సో అందరి ఇళ్లలో నాడాలు థ్రెడ్స్ ఏదైనా ఉంటాయి కదా, వాటిని పెట్టి ఇలా రోల్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రోల్ చేసింది ఊడకుండా ఉండడానికి కరెంట్ టేప్ అనేది యూస్ చేసి, ఎల్లో కలర్ ఉందండి నా దగ్గర, సో దాన్ని యూస్ చేసి ఇలా నేనైతే సీల్ చేసేస్తున్నానండి. ఇదేంటంటే మంచి డిజైనర్ లుక్ కూడా వస్తుంది కదా. ఇలా సీల్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆ రోప్, ఆ నాడాని ముడి వేసేస్తున్నాను. ఈ ముడి మనము ఇందాక మనం రోల్ చేసుకున్నాం కదా, ఆ గొట్టం లోపలికైతే పంపించేసుకోవచ్చు. సో ఫైనల్గా దీన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకొని ఇలా అంటే కిచెన్లో నాప్కిన్స్ కానీ, లేకపోతే డైనింగ్ హాల్లో సింక్ పక్కన నాప్కిన్ పెట్టుకొని హ్యాండ్ వాష్ తర్వాత తుడుచుకోవడానికి కానీ ఇలా మీరు దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. చున్నీస్ కూడా వేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది చక్కగా రోల్ అవుతుంది. మనం కింద గుంజినప్పుడు అది రోల్ అవుతూ నీట్గా మన చేతికి అయితే వచ్చేస్తుంది. దీనివల్ల మనకి క్లాత్ డ్యామేజ్ అవ్వడం కానీ ఏమీ జరగదు. చున్నీస్ వేసుకోవచ్చు, ఇలా నాప్కిన్స్ వేసుకోవచ్చు, ఇలా ఎలా కావాలంటే అలా మీరు యూస్ చేసుకోవచ్చు. Next tip number four. So నేను ఎప్పీకి వచ్చిన కార్డ్బోర్డ్ షీట్ ఉంది కదా, దాన్ని అయితే తీసుకొని టూ టూ ఇంచెస్ గ్యాప్లో ఒక ప్లస్ ఆకారంలో ఒక బాక్స్ అయితే గీసుకుంటున్నానండి. ఇక్కడ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోవాలండి, ఎందుకంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోవాలి. సో మీకు అందరికీ తెలిసిందే కదా, ఎప్పికి లోపల ఒక అట్ట పెట్టి పెడతారు కదా, సో ఆ అట్టనే అయితే నేను యూస్ చేస్తున్నాను. సో ఇలా షేప్ అయితే గీసేసుకోవాలి. టూ టూ ఇంచెస్ గ్యాప్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా మనం గీసిన ఈ ప్లస్ ఆకారంలోది కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కట్ చేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడ గీతలు పెట్టున్నామో ఆ గీతల్ని మనం ఫోల్డ్స్ ఇవ్వాలి. ఇలా ఒక స్కేల్ సహాయంతో తీసుకొని చక్కగా మనం ఎక్కడైతే గీతలు గీస్తున్నామో ఆ గీతలంతా కూడా మనకు ఫోల్డ్ వచ్చేలాగా ఇలా మడుచుకోవాలండి నీట్గా. చూస్తున్నారు కదా, ఇలా అన్ని సైడ్లు కూడా మనకి మడిచేసుకోవాలి. ప్రతి గీత దగ్గర మనం ఇలా మడుచుకోవాలండి. సో ఫైనల్గా ఇలా మడుచుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసి చూపిస్తాను చూడండి. మంచి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, క్యూట్గా చిన్న బాక్స్ లాగా వచ్చింది. ఇప్పుడు వీటిని వచ్చి ఒక టేప్ సహాయంతో అయితే సీల్ చేసేద్దాము. చక్కగా ఇలాగా చిన్న టేప్ పీసెస్ తీసుకొని సీల్ చేసేసేయండి. మనకి మంచి బాక్స్ అనేది, చిన్న బాక్స్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఎందుకు యూస్ చేస్తామో చెప్తాను. సో ఈ బాక్స్ అయితే రెడీ అయింది కదా. నేను ఒక క్యాలెండర్ తీసుకొని అందులోకి చూడండి, ఈ నెంబర్స్ బాగా విజిబుల్గా కనిపిస్తున్నాయి పెద్ద పెద్దగా. సో నేను ఈ నెంబర్స్ని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తం షీట్ తీసుకోకుండా నాకు నెంబర్ వరకే కావాలి కాబట్టి నేను నెంబర్ వరకే కట్ చేసుకుంటున్నానండి. ఇలాగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. నాకు ఈ సైజ్ అయితే ఓకే. సో నేను ఇలాగ ట్రిమ్ చేసుకుంటున్నాను దీన్ని నీట్గా. సో ఇలాగా నేను సిక్స్ నెంబర్స్ అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, సిక్స్ నెంబర్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గ్లూ తీసుకొని మనం ప్రిపేర్ చేసిన బాక్స్ మీద ఒక్కొక్క నెంబర్ని అయితే అంటించేసుకోవాలి. ఇలా చక్కగా అంటించుకోవాలి. మీకు కలర్ఫుల్గా కావాలంటే మీరు వాటర్ కలర్స్ అప్లై చేసేసిన తర్వాత డ్రై అయిన తర్వాత మీరు ఇలా నెంబర్స్ అయితే అంటించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది చెప్తాను చూడండి. పిల్లలు పాంపచ్చీసు లేకపోతే లూడో ఇట్లాంటి గేమ్స్ ఆడుతుంటారు కదా, వీటికి ఇచ్చే డై చాలా చిన్నదిగా ఉంటుంది. అప్పుడప్పుడు అది ఎక్కడైనా పోతుందండి. సో అట్లాంటప్పుడు పిల్లలకి ఇమీడియట్గా ఇలా డై రెడీ చేసి అయితే ఇచ్చేయచ్చు. పాత క్యాలెండర్ యూస్ చేసి మంచి ఐడియా. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చిందండి. మా బాబుకు కూడా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా నెంబర్స్, ఆ షీట్ని అయితే ఆ క్యాలెండర్ షీట్ని అయితే తీసుకొని దీనికి పై భాగం ఉంది కదా ఆ బిట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకోటి కట్ చేసుకున్నాం. ఈ రెండింటిని ఇప్పుడు మనం యూస్ చేయబోతున్నాము. సో ఫస్ట్ ఒక ఇదైతే తీసుకొని టేప్ని అయితే చుట్టేస్తున్నాను చూడండి. సో ఈ హ్యాంగర్ పార్ట్ని తీసుకొని ఇలా చక్కగా టేప్ అయితే చుట్టి సీల్ చేసేసేయాలి. ఇంకోటి మళ్ళీ ఎలా చేయాలో చెప్తాను. సో ఇప్పుడు దీన్ని నేను ఎలా యూస్ చేస్తానంటే, మా బాబుకి టూ ఇయర్స్ అండి, చిన్ని చిన్ని టీ షర్ట్స్, వీటికి హ్యాంగర్ పెట్టి నేను బీరువాలో అయితే పెట్టలేను మంచి కాస్ట్లీ టీ షర్ట్స్ని. సో నాకు హ్యాంగర్స్ అనేది జారి పడిపోతున్నాయి అనమాట. సో ఇదైతే మంచి హ్యాంగర్ లాగా వాడి బట్టలు బీరువాలో హ్యాంగ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా చిన్న పిల్లల బట్టలు కానీ టీ షర్ట్స్ కానీ ఏమన్నా ఉన్నా కూడా ఇలా చక్కగా మంచి హ్యాంగర్గా అయితే మీకు యూజ్ అవుతుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. సో చూస్తున్నారు కదా, నేనైతే మా బాబు కోసం ఇలా హ్యాంగర్ రెడీ చేశాను. ఇప్పుడు టిప్ నెంబర్ సిక్స్, ఇందాక రెండో స్టిక్ అనేది పక్కన పెట్టాం కదా, సో దీన్ని ఎలా రెడీ చేస్తున్నాం అంటే నా దగ్గర ఇలా పూల పక్క పిన్నులు ఉన్నాయండి. సో ఈ పూల పక్క పిన్నులు అనేది తీసుకొని వీటికైతే గుచ్చుకుంటున్నాను. ఒక నాలుగైతే తీసుకున్నాను. నెంబర్ కూడా పెంచుకోవచ్చు, ఒక ఆరు ఏడు అనేది మీరు పెట్టుకోవచ్చు. నేను చూపించడానికి ఒక నాలుగైతే చూపిస్తున్నాను మీకు. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ కరెంట్ టేప్ తీసుకొని దీన్ని చక్కగా సీల్ చేసేయాలి. అంటే ఈ పిన్లు కదిలి బయటికి రాకుండా మనము ఈ టేప్తో అయితే సీల్ చేసేయాలండి. టోటల్గా కమ్మీ మొత్తం కూడా సీల్ చేసేసుకోవాలి. ఇలా సీల్ చేసిన తర్వాత ఇవి స్టిఫ్గా కదలకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటిని వచ్చి మనము హుక్ లాగా మనం వీటిని బెండ్ చేయాలండి. ఇవి సన్న పిన్లే కాబట్టి చేత్తో బెండ్ చేసినా పర్లేదు, బెండ్ అయిపోతాయి. లేదా కటింగ్ ప్లేయర్ యూస్ చేసుకొని మీరు దాంతో అయినా బెండ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా హుక్స్ లాగా అంటే మాకు ఒక హుక్ పట్టుకునేది లాగా ఇలా రెడీ అవ్వాలి. ఇప్పుడు వీటికి కూడా మనం టేప్ వేయాలండి, ఎందుకంటే ఇవి కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి ఎడ్జెస్ ఇలా టేప్ వేసేసి సీల్ చేయాలి. చూస్తున్నారు కదా. సో ఇలా రెడీ చేసిన దాన్ని మనం హ్యాంగర్ లాగా ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. కిచెన్లో అయితే చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా కత్తులు కానీ ఏదన్నా లైటర్ కానీ, గ్యాస్కి యూజ్ చేసే లైటర్ కానీ, సిజర్స్ కానీ, చిన్న చిన్న మనకి చేత్తో పట్టుకునే గ్రేటర్స్ కానీ అవి ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్, సో వాటిని కూడా మీరు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ చక్కగా కిచెన్లో మీరు ఒక దగ్గర తగిలిచ్చేసుకుంటే మీకు స్పేస్ కూడా కలిసి వస్తుందండి, మంచి ఆర్గనైజర్లా కూడా యూస్ అవుతుంది. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీటిని ఇంకొక విధంగా ఏంటంటే పిల్లలకి సంబంధించిన బెల్ట్, నెక్స్ట్ వచ్చి మనకి ఐడీస్ కానీ, వాళ్ళు ఇప్పుడు వింటర్ సీజన్ కదండి క్యాప్స్ అనేది యూస్ చేస్తుంటారు కదా, వాటిని ఇయర్ క్యాప్స్, సో వాటిని తగిలించుకుని ఒక దగ్గర పెట్టాను కూడా పిల్లలకు కూడా ఈజీగా ఉంటుంది, తీసుకుని ఇమీడియట్గా వాళ్ళు స్కూల్కి రెడీ అయ్యేటప్పుడు ఇబ్బంది లేకుండా రెడీ అయిపోతారనమాట. సో ఇలా కూడా మీరు వీటిని యూస్ చేసుకోవచ్చు. లేదా కీ చైన్ హోల్డర్. సో చూస్తున్నారు కదా, ఇలా అన్ని కీ చైన్స్ కంటికి కనిపించేలాగా చక్కగా విజిబుల్గా అయితే ఇలా మీరు హ్యాంగ్ చేయొచ్చు. సో ఈ హ్యాంగర్స్ని ఇలా ఇన్ని రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టిప్ నెంబర్ సెవెన్ అనేది చూసేద్దామండి. ఇందాక మనము కట్ చేసుకున్న కొన్ని పేపర్ షీట్స్ మిగిలినాయి కదా, వాటిని ఏంటంటే ఇలా కబోర్డ్స్లో చాలామంది ఏంటంటే న్యూస్ పేపర్స్ వేస్తుంటారు. న్యూస్ పేపర్స్ కూడా కొన్నిసార్లు కొని తెచ్చుకోవాల్సి వస్తుంటుంది. అలా కాకుండా ఈ క్యాలెండర్స్ని వేస్ట్ చేయకుండా ఇలా మనం కిచెన్లో షెల్ఫ్స్లో కానీ లేకపోతే బట్టల షెల్ఫ్స్లో కానీ ఇలాగా వేసేసుకొని చక్కగా మనం వస్తువులు అనేది పెట్టేసుకోవచ్చండి. ఏవి కూడా మీకు వేస్ట్ కావు. సో మన వీడియోలో చూపించిన ఐడియాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్, ఏ ఐడియా నచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.